మేడూరి సత్యనారాయణ విరచిత అంశం చార్లెస్ రాబర్ట్ డార్విన్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చార్లెస్ రాబర్ట్ డార్విన్, ఇక వినండి. చార్లెస్ డార్విన్ పేరును తలుచుకుంటే చాలు ఎవరికైనా సరే వెనువెంటనే గుర్తుకు వచ్చేది పరిణామ సిద్ధాంతం. ప్రకృతిలో జీవజాతులు వేటికవే ఏకకాలంలో రూపొందినట్లు ఎంతో కాలం నుండి నమ్ముతూ వస్తున్న ప్రజానీకానికి అదంతా వాస్తవం కాదు అని, ఒక మాతృక నుంచి సకల జీవరాశులు క్రమానుగతంగా పరిణామం చెందుతూ ఏర్పడతాయని, ఈ చర్య అనంతంగా కొనసాగుతూ ఉంటుందని మొట్టమొదటిసారిగా వివరించినవాడు చార్లెస్ డార్విన్ మాత్రమే. వానరుని నుంచి నరవానరుడు, నరవానరుని నుంచి నరుడు పరిణామపరంగా ఉద్భవించాడని తెలిపి సంచలనం రేపిన ప్రకృతి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. ఆయన బాల్యం, విద్యాభ్యాసం గమనిస్తే ఈయన ప్రిన్స్బర్గ్లో 1809లో జన్మించాడు. చిన్నవాడుగా ఉండేటప్పటి నుండి కీటకాలను, ఖనిజాలను సేకరిస్తూ రసాయనిక శాస్త్రంలో పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. 16 ఏండ్ల వయసులో మెడిసిన్ చదవటం కోసం ఈయన్ను ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో చేర్పించారు. కానీ మత్తుమందులు లేకుండా చేస్తున్న ఆపరేషన్లను చూచి ఆ చిత్రహింసకు ఈయన కలత చెంది మెడిసిన్కు మనసు పెట్టి చదవలేకపోయాడు. 1828లో కేంబ్రిడ్జికి వెళ్ళి థియాలజీ చదివాడు. డార్విన్ 1809 ఫిబ్రవరి 12న ఇంగ్లండులోని ష్రూస్బరీలో పుట్టాడు. వైద్యుడైన తండ్రి అన్ని సదుపాయాలు సమకూర్చినా చదువులో రాణించలేదు. అతడొక మందబుద్ధిగా ఉపాధ్యాయులు భావించేవారు. తండ్రి వైద్య విద్య కోసం ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో చేర్చిన డార్విన్ కొనసాగించలేకపోయాడు. ఏదో ఒక డిగ్రీ సంపాదించాలనే తండ్రి కోరికపై కేంబ్రిడ్జిలో తత్వశాస్త్ర అధ్యయనంలో చేరినా అక్కడ అంతే. ఇక ప్రపంచ పర్యటన చెయ్యాలనేటువంటి సంకల్పం హెన్స్లో అనే ప్రొఫెసర్ ఓసారి అతడికి బీగల్ అనే ఓ నౌక కెప్టెన్కి పరిచయం చేశాడు. వివిధ దేశాల్లో దీవుల్లో ఉండే జీవుల పరిశీలనకు అవకాశం ఉంటుందనే ఆలోచనతో డార్విన్ తన తండ్రి వద్దంటన్నా వినకుండా ఆ ఓడ ఎక్కేశాడు.
ఆ నౌకాయానంలో డార్విన్ అనేక ప్రాంతాల్లో మొక్కలు, రాళ్ళు, శిలాజాలు, కీటకాలు, జంతువులను పరిశీలించి చాలా నమూనాలను సేకరించి ఇంటికి పంపుతూ వచ్చాడు. ఆ పరిశీలనల ఆధారంగానే జీవజాతుల పరిణామ క్రమంపై పుస్తకం రాశాడు. 150 సంవత్సరాల క్రితం రాసిన ఈ గ్రంథం ఇప్పటికీ ప్రామాణికంగా నిలిచి ఉంది. జీవుల్ని ఏదో అతీత శక్తి ఏకకాలంలో సృష్టించలేదు అని, అవి వివిధ దశల్లో స్వాభావిక ఎంపిక, న్యాచురల్ సెలక్షన్ తద్వారా పరిణామం చెందాయని డార్విన్ సిద్ధాంతం చెబుతుంది. ఇది ఇప్పటి మైక్రోబయాలజీ, జెనెటిక్స్, మాలిక్యులర్ బయాలజీలను సంఘటితపరచడంలోనూ DNA పరీక్షలోనూ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇక డార్వినిజం అనే దాన్ని పరిశీలిస్తే చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం, డార్విన్స్ థియరీ ఆఫ్ ఇవల్యూషన్, భూమి మీద జీవుల పరిణామ క్రమాన్ని తెలియజేస్తుంది. ఆధునిక జీవశాస్త్రంలో డార్వినిజం చాలా మార్పు తెచ్చింది. మూఢనమ్మకాలను విభేదించడంలో దానిలో కూడా డార్వినిజం కీలక పాత్ర పోషించింది. మనిషి కోతి నుంచి వచ్చాడు, మనిషిని దేవుడు సృష్టించలేదు అన్న సిద్ధాంతాన్ని తెర మీదకు తెచ్చింది. ఇప్పుడు కూడా సృష్టివాదం పేరుతో డార్వినిజాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. మలేషియా నుంచి రసెల్ వాలెస్ 1823లో పుట్టి ఆయన 1913లో మరణించాడు. ఆ రసెల్ వాలెస్ అనే వ్యక్తి పంపిన సిద్ధాంత వ్యాసం, డార్విన్ వ్యాసం ఒకే విధంగా ఉన్నాయి. డార్విన్ 1844లో తన రచనలను, వాలెస్ పంపిన వ్యాసాన్ని లినియన్ సొసైటీ జర్నల్కు అందజేశాడు. 1858 జులై 15న శాస్త్రవేత్తల సమావేశం జరిగింది. ఇరువురి వ్యాసాలు పరిశీలించారు. 1844లో డార్విన్ మొదలుపెట్టగా వాలెస్ 1858లో రాశాడు. కనుక డార్విన్ ముందు రాసినట్లు నిర్ధారించారు. ప్రకృతి వర్ణవాదము 1831లో విజ్ఞాన శాస్త్ర పరిశోధనల నిమిత్తం యూరోపియన్ దేశాలను చుట్టిరావడానికి బయలుదేరిన బీగల్ సముద్ర నౌకలో న్యాచురలిస్ట్గా ప్రయాణం చేసే అవకాశం డార్విన్కి లభించింది. ఈ అవకాశం ఆయన పాలిట సువర్ణ అవకాశమై గొప్ప శాస్త్రీయ ఆవిష్కరణకు ఆధారభూతమైంది. 5 ఏళ్ల పాటు కొనసాగిన ఈ సముద్రయానంలో డార్విన్ ఎన్నో రకాల ప్రదేశాలను, జంతువులను దర్శించాడు.
ప్రకృతికి జీవరాశికి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాల గురించి తీవ్రంగా ఆలోచించాడు. ఈ ఆలోచన ఫలితమే ప్రకృతి వర్ణవాదంగా, న్యాచురల్ సెలక్షన్ థీరీగా పరిణమించింది. ఇక వివరణలోకి వెళితే, ప్రస్తుతం ప్రపంచంలో కనపడుతున్న రకరకాల ప్రాణులు మొదటి నుంచి లేవు అనేది ఈ సిద్ధాంతం యొక్క ప్రధానమైన వాదన. కుక్కలు, నక్కలు, తోడేళ్ళు ఒక జాతివని, పిల్లులు, చిరుతపులులు, పెద్ద పులులు, సింహాలు మరొక జాతికి చెందినవని, గుర్రాలు, గాడిదలు, జీబ్రాలు ఒకలాంటివే. గతంలో వీటికి తలా ఒక పూర్వీకుడు ఉండి ఉండాలి. ఇంకా వెనక్కి వెళితే ఈ ఆదిమ శునకానికి, మార్జాలానికి, అశ్వానికి జన్మనిచ్చిన మరేదో మృగం ఉండి ఉంటుంది. ఇంకా ప్రాచీన యుగంలో ఈ క్షీరదాలకు తక్కిన చేపలు, తాబేళ్లు, జలచరాలు, పక్షులు అన్నింటి ఆవిర్భావానికి దారితీసిన ప్రాణి ఏదో ఉండే ఉంటుంది. వీటిలో కొన్ని శాకాహారులుగాను మరికొన్ని మాంసాహారులుగాను రూపొందటానికి భౌతిక ప్రేరణలు, పర్యావరణ పరిస్థితులే కారణాలు అయి ఉంటాయి. ఇన్ని రకాల ప్రాణులు వాటంతట అవే ఎలా ఉద్భవిస్తాయని వీరి వాదన సాగిపోతుంది. ఉదాహరణకు ఆఫ్రికాలో పుట్టుకొచ్చిన మానవ జాతి క్రమంగా ఉత్తర దిశగాను తక్కిన ప్రాంతాలకి విస్తరించిందని శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. ఉష్ణోగ్రత దృష్ట్యా తొలి మానవులు నల్లని రంగులో ఉండి ఉంటారని అనుకోవచ్చు. ఉత్తరాన ఎండ పొడ తక్కువగా పడే ప్రాంతాలకు వెళ్ళిన వారి చర్మం తెల్లగా మారక తప్పలేదు. పూర్తిగా నల్ల రంగులో ఉన్న ఒక మానవ సమూహం తెల్లగా మారిపోవడానికి 20,000 సంవత్సరాలు సరిపోతాయని అంచనా. తక్కిన జంతువుల సంగతి ఎలా ఉన్నా ఒక్క మనిషి జాతినే తీసుకుంటే చర్మం రంగు, ముఖ కవళికలు అన్నీ కాస్త కాస్తగా మారడానికి జీవ పరిణామ ప్రక్రియలే కారణం అని రుజువవుతుంది. దీని కారణంగానే జీవ పరిణామ సిద్ధాంతాన్ని కాదనేవారు ఎక్కువ సంఖ్యలో లేరు. ఇక పరిశోధనల విషయానికి వస్తే ఆల్ఫ్రెడ్ రసెల్ వాలెస్ అనే మరో శాస్త్రవేత్త కూడా డార్విన్ చెప్పిన సిద్ధాంతాన్నే వెలువరించాడు. డార్విన్కు ఉత్తరం కూడా రాశాడు. 1858లో వీరిద్దరూ సంయుక్తంగా ఒక పరిశోధనా పత్రాన్ని సమర్పించారు కూడా. 1859లో ప్రపంచ ప్రసిద్ధి పొందిన the origin of species of natural selection అనే పుస్తకాన్ని చార్లెస్ డార్విన్ వెలువరించాడు. ఈ పుస్తకం విడుదలైన రోజునే అన్ని ప్రతులు అమ్ముడుపోయి సరికొత్త రికార్డును సృష్టించింది.
పరిణామ సిద్ధాంతం, ఎవల్యూషన్ థీరీ. జీవజాతుల మధ్య సంఘర్షణ ఉంటుంది. సజాతి సంఘర్షణ, విజాతి సంఘర్షణ, ప్రకృతిలో సంఘర్షణ. ఈ సంఘర్షణలో నెగ్గినవే ప్రకృతి ఎన్నిక చేసిన సార్థకమా జీవులు. ఇవే మనుగడను సాగిస్తాయి. ఈ జీవుల్లోని వైవిధ్యాలే తరాలు మారుతూ పోగా కొత్త జాతుల ఉత్పన్నానికి మూలాధారాలవుతాయి. ఇది సంక్షిప్తంగా డార్విన్ పరిణామవాదం. అయితే సృష్టి సిద్ధాంతవాదులు ఈయన వాదనను సమర్థించరు. అయితే బైబిల్లో చెప్పినట్లు 7 రోజుల్లోనే సమస్త సృష్టి సకల జీవజలాలు రూపొందించబడినాయని చెబితే మాత్రం నమ్మడం కష్టం. ఇక ప్రశంసల విషయానికి వస్తే చార్లెస్ డార్విన్ సొంత దేశమైన బ్రిటన్లో డార్వినిజం ఎన్నో ప్రశంసలు అందుకుంది. డార్వినిజం ప్రపంచంలో ఎంతోమంది భౌతిక శాస్త్రవేత్తలని, జీవశాస్త్రవేత్తలని ప్రభావితం చేసి ఆధునిక భౌతిక శాస్త్ర విజ్ఞానాన్ని ఎన్నో మలుపులు తిప్పింది. ఇక విమర్శల విషయానికి వస్తే కొన్ని క్రైస్తవ, ఇస్లామిక్ దేశాలలో డార్వినిజం చాలా వివాదాస్పదమైంది. సృష్టివాదాన్ని వ్యతిరేకించడం దైవద్రోహం అని మతవాదుల వాదన. కొన్ని ఇస్లామిక్ దేశాలలో ఇప్పటికే ఈ సిద్ధాంతాన్ని నిషేధించారు. ఈ సిద్ధాంతం తప్పు అని, జీవ పరిణామక్రమం జరగలేదని వాదించే వారిలో టర్కీ దేశానికి చెందిన ఇస్లామిక్ రచయిత హారూన్ యాహ్యా ఒకరు. డార్విన్ రచనలను పరిశీలిస్తే 1868లో Darwin the variation of animals and plants under domestication అనే పుస్తకాన్ని ప్రచురించాడు. Insectivorous plants, descent of man, the formation of vegetable mould through the action of worms ఇటువంటివి డార్విన్ రాసిన మరికొన్ని పుస్తకాలు. డార్విన్ తన 74 ఏళ్ల వయసులో చనిపోయారు. సర్ ఐజాక్ న్యూటన్ సమాధి దగ్గరే డార్విన్ సమాధి కూడా ఉండటం, అక్కడ సమాధి చేయబడటం కాకతాళీయం. డార్విన్ ఈనాడు లేకపోయినా ఆయన ప్రతిపాదించిన ప్రకృతి వర్ణ సిద్ధాంతం ఒక వాస్తవంగా నిలిచే ఉంటుంది.